పంచతత్వార్చన అని మరొకటి చెప్తున్నారు. పంచతత్వాల్ని ఎలా అర్చించాలి, ఈ పంచతత్వములు అంటే ఏమిటో వివరిస్తున్నారు ఇక్కడ. ఈ పంచతత్వములు ఏమిటి అంటే వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, నారాయణ. అది ఇందులో చెప్పబడుతుంది. ఈ నాలుగు, ఈ ఐదింటిని ఆరాధించాలి. మొదటి చెప్పిన నాలుగుటిని చతుర్వ్యూహములు అంటారు. చతుర్వ్యూహ చతుర్గతి అని. సృష్టిలకు మూలమైన తత్వాన్ని వాసుదేవుడు అని అన్నారు. అందులో సృష్టి స్థితి లయ చేసేటప్పుడు ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ నాలుగు తత్వములకు పరమమై శాశ్వతమైన తత్వాన్ని నారాయణ అన్నారు. కనుకనే ఈ ఐదు నామములతో నారాయణ ఆరాధించాలి. ఇది శ్రీ వాసుదేవాయ నమః, శ్రీ సంకర్షణ, శ్రీ నారాయణాయ నమః. ఇది మొత్తం కలుపుకుని విష్ణు ఉపాసనకు చాలా ముఖ్యమైనటువంటివి. ఈ చెప్తున్నవన్నీ కూడా మీరు ఒక్క రోజులోనే చేసుకోవచ్చు, ఒక పూటలోనే చేసుకోవచ్చు. అంత క్లుప్తంగా చిన్న చిన్న నామాలతో ఎంత గొప్ప ఫలితం పొందవచ్చో మనకి చెప్తున్నారు. ఈ విధంగా పంచతత్వ ఆరాధనా విధానాన్ని వివరించారు. తర్వాత మరొక ప్రత్యేకమైన పూజలో సుదర్శన ఆరాధన చూపిస్తున్నారు. సుదర్శనుడి గురించి ప్రత్యేకించి చెప్తున్నారు ఇక్కడ. సుదర్శన తత్వం ఇక్కడ దేవీ భాగవతంలో ఒక మాట వస్తుంది. ఈ మాట విష్ణుమూర్తి దేవతలతో చెప్తాడు. ఆ మాట చెప్తూ సృష్టిలో నాకు అత్యంత ప్రీతిపాత్రమైన వాళ్ళు ఇద్దరు, ఒకరు శివుడు, రెండవది సుదర్శనం అన్నాడు. ఇది దేవి భాగవతంలో విష్ణువు చెప్పిన మాట. వీళ్లకంటే తేజోమూర్తులు ఈ విశ్వంలో మరొకరు లేరు అన్నాడు. ఒకడు రుద్రుడు, ఇంకోడు సుదర్శనుట. ఈ సుదర్శనుడికి రుద్రతత్వానికి రెండింటికి సంబంధం ఉన్నది. సుదర్శనుడు కూడా మూడు కాళ్ళవాడు, అగ్నితత్వం, వీటన్నిటికీ ఉపాసనాపరమైన ఒక సమన్వయం ఉన్నది. అందుకు సుదర్శన రక్ష ఉన్నదే. సుదర్శన స్మరణ మనకున్న అజ్ఞానాన్ని, మోహాంధకారాన్ని పటాపంచలు చేసి విష్ణు మార్గంలో ప్రయాణింపజేస్తుందట. అందుకే సుదర్శన మహాజ్వాల సూర్యకోటి సమప్రభ అజ్ఞానాంధస్య మేదేవ విష్ణోర్ మార్గం ప్రదర్శయ అని మనకి విష్ణు సంబంధమైన ఉపనిషత్తుల్లో మంత్రంగా చెప్పారు. సుదర్శన మంత్రం ఇది. సుదర్శన మహాజ్వాల సూర్యకోటి సమప్రభ అజ్ఞానాంధస్య మేదేవ విష్ణోర్ మార్గం ప్రదర్శయ. అందుకే సుదర్శన ఆరాధన ఇంత ముఖ్యం కనుకనే ఇప్పటికీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు చేయడం చేసినప్పుడు చిట్ట చివరికి చక్రాత్తాళ్వారు ఆరాధనతోనే ముగుస్తుంది.
సర్వం శ్రీ మహావిష్ణు చరణారవిందార్పణమస్తు.